అందరికీ నమస్కారం. ఈరోజు మన ఛానల్లో ఒక మంచి herbal natural hair dye oil ఎలా తయారు చేసుకోవాలి, మన ఇంట్లోనే ఉన్న మన ఇంటి దగ్గర ఉన్న చెట్లతో పాటు ఎట్లా మంచిగా మనము ఒక హెయిర్ ఆయిల్ తయారు చేసుకోవచ్చు అనే విధం నేను చూపిస్తానండి. ఇది 100% న్యాచురల్, మనమే మనకు చేసుకోవచ్చు, ఎట్లాంటి కెమికల్స్ లేకుండా మనము తయారు చేసుకోవచ్చు. ఇది మీరు రెగ్యులర్గా వాడుతున్నారని గనక బట్టతలల్లో కూడా బాగానే జుట్టు పెరుగుతుంది. ఎట్లా చేయాలి, దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏమని ఇప్పుడు చూద్దాం రండి. ఫస్ట్ నేను దానికి నేల ఉసిరికాయ తీసుకున్నాను. ఈ చెట్టు చూసారంటే మన ఇంటి దగ్గరే చాలా ఉంటాయండి. అంటే ఈవెన్ మనం విలేజ్ సైడ్లో చూస్తే కూడా చాలా రోడ్ సైడ్స్లో ఇట్లా ఒక చెట్టు ఉంటుంది. అంటే నేల ఉసిరికాయ అనే చెట్టు మీరు చూసి ఉంటారు. దాని కింద ఏంటంటే ఇది ఉంటుంది, ఉసిరికాయ లాగా చిన్న చిన్నగా ఒక బడ్స్ లాగా ఉంటుంది. సో ఇదే అండి. ఇది మీరు దొరికిందంటే గూగుల్ లెన్స్లో చూసి ఒకసారి చెక్ చేసుకొని మీరు తీసుకోండి. ఈ చట్నీ నేను ఇలా రూట్తో పాటు నేను యూస్ చేస్తున్నాను ఈ hair dye ఆయిల్కి. మన hair dye ఆయిల్కి ఈ నేల ఉసిరికాయ అనేది చాలా ఇంపార్టెంట్ అయిన ఇంగ్రీడియంట్. ఈ నేల ఉసిరికాయ మీరు గూగుల్లో సెర్చ్ చేసుకొని తర్వాత మీరు యూస్ చేయండి. ఇది పచ్చిగా ఉండేది కూడా మనం అట్లే వాడుకోవచ్చు. నేను నిన్నే తీసి పెట్టేశాను కాబట్టి కొంచెం డ్రై అయింది. సో ఇది అది ప్రాబ్లం ఏం లేదు, ఇది వాడుకోవచ్చండి. మన hair dye ఆయిల్కి ఇది యూస్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇది సన్న సన్న ముక్కలుగా నేను సిసర్స్ పెట్టి కోసుకున్నాను. సో ఈ కీలా నెల్లి అంటే ఈ ఉసిరికాయ, నేల ఉసిరికాయ అనే ఈ చెట్టు ఏంటంటే చాలా చాలా మంచి బెనిఫిట్, మనకు హెయిర్ గ్రోత్ చాలా బాగా ఇస్తుంది. దాంతోపాటు నేను 4 నుంచి 5 మందార పూలు యాడ్ చేసుకున్నాను. అలాగే కరివేపాకు పొడిలో ఆల్రెడీ ఫ్రై చేసి పొడి చేసి పెట్టుకున్నాను, అది 2 స్పూన్లు వేసుకున్నానండి, అంతే. ఈ ఇంగ్రీడియంట్స్తో పాటు నేను 100 ml coconut oil నేను వేసుకుంటున్నాను ఈ ఇంగ్రీడియంట్స్తో పాటు, అంటే కోకోనట్ ఆయిలే వేసుకుంటున్నాను. సో ఇప్పుడు చూడండి, సన్న మంటలో ఉంచుకున్నాను, పొయ్యిని ఆన్ చేశాను, సన్న మంటలో ఉంచుకున్నాను. ఈ సన్న మంటలోనే మనము ఇవన్నీ వేగే వరకు కాస్త తిప్పుతూ ఉండాలా. ఎప్పుడు గుర్తుపెట్టుకోండి, ఒక ఐరన్ మోడల్లోనే చేసుకోండి. తలకి సంబంధించిన hair dye అయినా, hair dye ఆయిల్ అయినా, ఇన్స్టెంట్ hair dye పౌడర్ అయినా మీరు ఏది చేసుకోవాలి అనుకుంటే అది ఐరన్ ప్యాన్లోనే చేసుకోండి. ఇప్పుడు చూడండి, వేసిన కొంచెం చేపులో మనకు నూనె అన్ని రంగులు అంటే నల్లగా మారిపోయింది. మన నూనె అనేది తయారైపోతుంది. అంటే ఇంకొంచెం చేపులో మనకు రెడీ అయిపోతుంది మన hair dye ఆయిల్. అంటే చాలా చాలా బెస్ట్ రిజల్ట్ ఇస్తుంది. మీరు నేను చెప్తున్న విధంలో మీరు ట్రై చేసి చూడండి. నేను చెప్తున్న రేషియోలో మీరు యాడ్ చేసుకోండి ఇంగ్రీడియంట్స్ని. సో చాలా బాగా బెస్ట్ రిజల్ట్ ఇస్తుంది మీరు వాడుతున్నప్పుడు. చూడండి, మన ఆయిల్ అనేది రెడీ అవుతూ ఉంది. పొగ వస్తున్నాయి కదా, ఈ పొగ వచ్చడమే కరెక్ట్ అయిన స్టేజ్ అనమాట. ఇది అని పచ్చిగా వేసుకున్నాం చూడండి. మన ఇంగ్రీడియంట్స్ మందార పూలైనా అది నేల ఉసిరికాయ చెట్టు అయినా కొద్దిగా గ్రీనిష్గా ఉండింది కాబట్టి మనకు ఆ చట్రపట్ర సౌండ్ ఉంటుంది. అది పోయే వరకు మనము చాలా బాగా ఫ్రై చేసుకోవాలి. ఆ లీవ్స్ అంతా బాగా ఫ్రై అయ్యి ఆ సౌండ్ రావాలా. ఇలా ఇలా మనం పిసికితే ఆ సౌండ్ వస్తుంది కదా, పొడి పొడి అవ్వాలి. అట్లా మనం ఫ్రై చేసుకోవాలి. అప్పుడు వరకు మనము సన్న మంటలోనే ఉంచుకొని బాగా తిప్పుతూ ఉండాలండి. అంతే అండి, మన hair dye ఆయిల్ అనేది రెడీ అవుతూ ఉంది. ఇప్పుడు రెడీ అయిపోయింది కనుక నేను ఆఫ్ చేసేసి ఒక 2 అవర్స్ అట్లాగే నేను పక్కన ఉంచేస్తాను. అప్పుడు ఏమవుతుందంటే చాలా బాగా ఎసెన్స్ అంతా మన ఆయిల్లోకి దిగి చాలా బెస్ట్ రిజల్ట్ ఇస్తుంది మనకు. ఇట్లాంటి హెయిర్ ఆయిల్ మన ఇంట్లో తయారు చేసుకొని మనం వాడుతున్నప్పుడు ఏంటంటే మన హెయిర్ చాలా బాగా గ్రోత్ అవుతుంది. చూడండి, చల్లారినాగా 2 అవర్స్ తర్వాత నేను వడగట్టేసుకున్నాను. ఎంత మంచిగా నల్లగా మనకు hair dye ఆయిల్ అనేది దొరికింది కదా. అంతే అండి, వెరీ వెరీ సింపుల్. మన ఇంట్లో చుట్టూ ఉన్న చెట్టుతో పాటు ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్ పెట్టుకొని మనము మన hair dye ఆయిల్ మనం తయారు చేసుకోవచ్చు. మన హెయిర్ మనమే మంచిగా గ్రోత్ చేపించుకోవచ్చు ఇట్లాంటి హెర్బల్ hair dye ఆయిల్ వల్ల. ఇప్పుడు ఇది ఎలా వాడాలంటే, మీరు ఎప్పుడు వాడేటప్పుడు ఏంటంటే డబుల్ బాయిలింగ్ మెథడ్లో ఒక బాయిల్ చేసుకోండి. చిన్న గిన్నెలోకి కొద్దిగా నూనె తీసుకోండి, ఒక బౌల్లో పెట్టుకోండి, నీళ్ళున్న బౌల్లో పెట్టుకోండి. దాని మీద ఈ ఆయిల్ ఉన్న గిన్నెని పెట్టేసి లైట్గా వేడి ఎక్కినాక మీరు ఆయిల్ తీసుకొని మీ తలలో అప్లై చేసుకోండి. చూడండి, నేను ఇట్లా స్కాల్ప్ తీసుకొని అప్లై చేసుకుంటున్నాను కదా, ఇట్లాగా మీరు బాగా అప్లై చేసి కొంచెం ప్రెస్ చేసి మసాజ్ చేయండి. అప్పుడు మీరు స్కాల్ప్ అంతా బాగా యాక్టివేట్ అయ్యి మీకు మంచిగా హెయిర్ గ్రోత్ ఇస్తుంది. అలాగే హెయిర్ ఎప్పుడు నల్లగానే ఉంటుంది, హెయిర్ అనేది బాగా నల్లగా ఉంటుంది. సో ఇది మీరు ఎప్పుడు వారానికి 2 సార్లు వాడండి. మామూలుగా మనం తలస్నానం చేస్తాం కదా, 2 సార్లు వాడండి. తలస్నానానికి ముందు ఇలా రుద్ది ఒక 2 అవర్స్ అలా ఉంచుకొని తర్వాత మైల్డ్ షాంపూ పెట్టి కడుగుతూ రండి. చాలా బాగా బెస్ట్ రిజల్ట్ ఉంటుంది. మీరు హెయిర్ అనేది డెన్సిటీ బాగా పెరుగుతుంది, నల్లగా ఉంటుంది, బాగా లాంగ్గా పొడుగ్గా కూడా వస్తుంది మన హెయిర్ అనేది. సో ఈ hair dye ఆయిల్ అనేది మన ఇంట్లోనే మనం తయారు చేసుకుని మనమే మనకు వాడుకోవచ్చు. చాలా బెస్ట్ రిజల్ట్ ఇస్తుంది, 100% న్యాచురల్. మీరు ఈ hair dye ఆయిల్ నచ్చిందంటే మీరు ఇంట్లో ఇంగ్రీడియంట్స్ పెట్టుకుని తయారు చేసి చూడండి.
వాడినాక మాకు కమెంట్ చెప్పండి. రెగ్యులర్గా వాడండి, ఏదైనా మీరు రెగ్యులర్గా వాడండి, అప్పుడే బెస్ట్ రిజల్ట్ ఉంటుందండి. అండ్ ఈ ఇంగ్రీడియంట్స్ అంతా మన ఇంటి దగ్గర ఉన్న చెట్లు దొరుకుతుంది కాబట్టి మీరు ఈజీగా మీరు మనకు చేసుకోవచ్చండి. ఓకేనా? సో ఈ hair dye ఆయిల్ అనేది మీరు ట్రై చేయండి, ట్రై చేసి రెగ్యులర్గా వాడండి. వాడినాక మాకు కమెంట్స్లో చెప్పండి మీకు ఎలాంటి రిజల్ట్ ఉందనే విషయం. సో ఇట్లాంటి hair dye oil, hair dyes, instant hair dye కూడా మన ఛానల్లో చాలా వీడియోస్ అప్లోడ్ చేసాము. అవి కూడా చూడండి, అవి కూడా వాడి చూడండి, మాకు అవి కూడా కమెంట్స్ చెప్పండి ఎట్లా ఉందని. సో ఈ వీడియో అయితే నచ్చిందంటే మన వీడియోని లైక్ చేసుకోండి అండ్ our ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Until then, bye bye.